పంతొమ్మిదవ వార్డు పానగల్ రోడ్డు శ్రీనగర్ కాలనీలో నెలకొన్న సీసీ రోడ్డు సమస్యను పరిష్కరించాలని ఆ కాలనీ వాసులు కోరారు. ఈ మేరకు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. పంతొమ్మిదవ వార్డు పానగల్ రోడ్డు శ్రీనగర్ కాలనీలో నెలకొన్న సీసీ రోడ్డు సమస్యను పరిష్కరించాలని శనివారం ఆ కాలనీ వాసులు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసుడు టీడీపీ నాయకుడు గుండు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పంతొమ్మిదవ ward Panagal road Srinagar colony road number పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదిలో గల సీసీ రోడ్లు బాగా భూమిలోనికి కూరుకుపోయి అక్కడి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. దీంతో చిన్నపాటి వర్షానికే నీరు నిండి రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడి ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని సీసీ రోడ్డు మరమ్మతు చేసి కాలనీవాసుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తేలు రామలింగయ్య, బీసము శ్రీనివాస్, సురిగి నాగరాజు, తేలు రాజు, రంజిత్ కుమార్, గుండు సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పంతొమ్మిదవ వార్డు సమస్యల గురించి మున్సిపల్ చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పానగల్ రోడ్లో ఉన్న ఎల్లమ్మ గుడి దేవాలయం ఎదురుగా అమూల్య కాలనీ మీదుగా శ్రీనగర్ కాలనీకి వెళ్ళే రోడ్లో రోడ్డు నెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మధ్యన సీసీ రోడ్డు గత కొంతకాలంగా కుంగిపోయినది. పలుమార్లు స్థానిక కౌన్సిలర్ అయిన గోగుల రాములమ్మ గారికి తెలియజేయడం పలుమార్లు తెలియజేయడం జరిగింది. ఆ ఈ సందర్భంగా అదేవిధంగా చైర్మన్ గారికి కూడా ఒకసారి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి ఆలోచనతోటి ఇవాళ చైర్మన్ గారికి సంప్రదించి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ గారికి అదేవిధంగా వార్డు కౌన్సిలర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓ యొక్క పంతొమ్మిదవ వార్డు యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి వారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే ఎన్నికలలో మరొకసారి వాళ్ళు విజయం పొందాలంటే కాలనీ సమస్యలను పట్టించుకొని కాలనీ వాసుల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సందర్భంగా పలు దిక్కుట్ల వాటర్ కనెక్షన్లు కట్ అయినాయి. వాటిని పునరుద్ధరింపజేయాలని చెప్పి స్థానిక వార్డు కౌన్సిలర్ అయిన వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాలనీ సమస్యలన్నీ పరిష్కరించాలని మా యొక్క పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్కు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి కూడా వారికి కూడా వినతి పత్రం తేవడం జరిగింది. వారి దృష్టికి తేవడం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సాగర్ నీటి కనెక్షన్లు కూడా పలు దిక్కుల డిస్కనెక్ట్ అయినాయి, అవి కూడా పునరుద్ధరించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.